ఇక ప్రధాని మోదీ పర్యటనపై కృష్ణా జిల్లా కలెక్టరేట్లో జిల్లా ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి హోంమంత్రి అనిత సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమీక్షలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వాసంశెట్టి సుభాష్, మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. అమరావతి పనుల పునఃప్రారంభ సభకు జిల్లా నుండి భారీ జన సమీకరణపై ఈ సందర్భంగా చర్చించారు. సభకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
బూటకాలతో తన్నించుకున్నారు, అరెస్టులు చేశారు, కేసులు పెట్టించుకున్నారు, అట్రాసిటీ కేసులు పెట్టించుకున్నారు. కనీసం కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి అనుమతి లేని పరిస్థితులు ఉండే పరిస్థితుల నుంచి ఈ రోజు తిరిగి అమరావతి పునర్నిర్మాణం చేసుకోవటం అనేది వాళ్ళందరి మనందరికీ కూడా ఒక పండగ వాతావరణం లాంటిది. అటువంటి అమరావతి పునర్నిర్మాణానికి ఎన్డీఏ సారథ్యంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మళ్ళా తిరిగి అమరావతి పునర్నిర్మాణానికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు రావటం నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి. ఆ శుభపరిణామం, ఆ శుభ ఆ పండుగలో మనందరం కూడా భాగస్వాములు అవటానికి ఈ రోజు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఎన్డీఏ కేడర్ తో పాటు ప్రజలు కూడా ఈ రోజు ముందుకు వచ్చే పరిస్థితి. ఎందుకు ప్రజలు ఇంత సెంటిమెంట్ గా భావిస్తున్నారంటే ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది చాలా కల. అదేవిధంగా ప్రతి రాష్ట్రానికి కూడా ఒక రాజధాని ఉండాలి. పది సంవత్సరాలు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ ఉండటం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. కానీ ఈ రోజు తిరిగి ఆ పునర్నిర్మాణానికి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా చేసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలని వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా చాలా మంది బయటకు వచ్చి ఈ రోజు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది.
అమరావతి పనులు పునఃప్రారంభానికి వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండుగలాగా, ఎందుకంటే ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటుంది. అటు హైదరాబాద్, తెలంగాణకి హైదరాబాద్ ఉంది, తమిళనాడుకి చెన్నై ఉంది, కర్ణాటకకి బెంగళూరు ఉంది, ఇలా అన్ని రాష్ట్రాలకు ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో ఆ రోజున రైతులు కానీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా పోరాటం చేసుకుని అమరావతిని కాపాడుకోవాలని చెప్పి నినదించారు, రక్తాలు కార్చుకున్నారు. ఇవాళ వాళ్ళ అందరి ఆకాంక్షకి మరి రూపం దాల్చేదానికోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈరోజు మరి అన్ని పనులు కూడా పునఃప్రారంభించుకోవడానికి ప్రధానమంత్రి గారు రావడం అనేది మనందరికి కూడా చాలా శుభప్రదం. వారి రాకని మనందరం కూడా గౌరవించుకుంటూ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది.
అమరావతి రైతులు చేసినటువంటి త్యాగాలు మనమందరము కూడా భారతదేశ చరిత్రలో ఎవరూ చేయనటువంటి త్యాగాలు అమరావతి రైతులు చేసి ముప్పై వేల ఎకరాలు ఇవ్వడం జరిగింది. ముప్పై వేల ఎకరాలు ఇచ్చిన తర్వాత నాటి తెలుగుదేశం ప్రభుత్వం మొదలు పెట్టినటువంటి ఈ యొక్క రాజధానిని కొత్తగా నాడు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలనతో మొదలుపెట్టి ప్రజావేదికను కూల్చడమే కాకుండా ఒక రాజధానిని లేకుండా చేసి మూడు ముక్కలాటలో సర్వనాశనం చేయడం జరిగింది. దాని తర్వాత అమరావతి రైతులు వారి ఘోష అంతా కూడా భగవంతుడు ఎన్నో రోజులు వాళ్ళు కష్టపడి తిరిగిన తర్వాత కూడా కరుణించలేదు. అటువంటి రాజధానికి మళ్ళీ పూర్వ వైభవం రావాలి. మేము గౌరవంగా ఎక్కడికైనా పోతే గర్వంగా చెప్పుకోవడానికి మా రాజధాని అమరావతి అని ఆ దేవుడి పేరు అమరావతి పేరు పెట్టుకునేందుకు సంతోషంగా ఉందని చెప్పి అందరూ కూడా ప్రజలు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా రేపు మళ్ళీ పునర్నిర్మాణానికి మేము భాగస్వాములం అవుతాము. మేము మీరు వచ్చేటువంటి ఆ మీటింగ్ లో కానీ అక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో పునః కావాలని చెప్పి రాయలసీమ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు.
అమరావతి పునర్నిర్మాణం, మన రాజధాని పునర్నిర్మాణం కార్యంలో భాగంగా మన ఆంధ్రాకి రావటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా సుమారు ఐదు లక్షల మంది వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి, రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొంది కాబట్టి దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి అక్కడ వచ్చే ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ మెడికల్ సర్వీస్ కానీ అలాగే వాటర్ కానీ వివిధ పాయింట్లు పెట్టుకుని ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కడ రాకుండా చూసేందుకు అందరూ సమావేశం అవటం జరిగింది. గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఎక్కడ ప్రపంచం నాకు తెలిసి ఈ యొక్క భారతదేశంలోనే ఎక్కడ రాజధాని లేని రాష్ట్రం ఏమైనా ఉందంటే ఈ ఆంధ్ర రాష్ట్రమే. మళ్ళీ పునఃప్రారంభం కా కావస్తుంది కాబట్టి అందులో భాగంగా ఈ రోజున అందరూ సమావేశమై వచ్చే ప్రజలకి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు.